హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 24వ కథ బుద్ధిహీనులు. ఒక అడవిలో ఒకానొకప్పుడు ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ఆత్మనిష్ట, సాధుతత్వం, సజ్జన స్వభావం మూలాన అక్కడ ఉన్న జంతువులన్నీ పరస్పర వైరాన్ని మరచి కలసిమెలసి ఉండేవి. ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా అవి మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన చుట్టూరా తిరిగి బుద్ధిగా ఆయన ముందు కాసేపు కూర్చొని వాటి దోవన అవి పోతుండేవి. ఇలా ఉండగా ఒకసారి గ్రామాల్లో తిరిగే ఒక శునకం ఆశ్రమ ప్రాంతానికి వచ్చింది. వచ్చి అక్కడే ఉండిపోయింది. అది కూడా మహర్షి మీద అవ్యాజమైన అభిమానం పెంచుకుంది. ఇలా ఉండగా ఒకనాడు మంచి ఆకలి మీద ఉన్న చిరుతపులి ఒకటి ఆశ్రమ ప్రాంతానికి వచ్చి శునకాన్ని చూసి లొట్టలేసింది. అది చూసి శునకం భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి మహర్షిని శరణు వేడింది. గజగజ వణికిపోతున్న కుక్కకు మహర్షి అభయమిచ్చి దానిని కూడా చిరుతపులిగా మార్చేశాడు. ఈ అనూహ్య సంఘటనతో మొదటి చిరుత తోక ముడిచింది. దాంతో చిరుత రూపంలో ఉన్న గ్రామసింహానికి ఎక్కడలేని ధైర్యం వచ్చి అడవంతా యథేచ్ఛగా తిరగడం ప్రారంభించింది. ఆ తరువాత కొన్నాళ్లకు మళ్ళీ ఇలాగే జరిగింది. అడవిలోకి కొత్తగా వచ్చిన ఒక పెద్ద పులి చిరుత రూపంలో ఉన్న శునకాన్ని భయపెట్టింది. అది గోలుగోలున ఏడుస్తూ మహర్షి దగ్గరకు వెళ్ళింది. మహర్షి దానిని కూడా వ్యాఘ్రంగా మార్చాడు. పెద్ద పులిగా మారిపోవడంతో కుక్కకు అప్పటి వరకు ఉన్న సాత్విక స్వభావం, విశ్వాసం అన్నీ క్రమంగా సన్నగిల్లాయి. మాంసాహారానికి అలవాటు పడింది. కానీ తన సహజ లక్షణాల్లో ఒకటైన భయం మాత్రం కుక్కలో తొలగలేదు. ఇంకెప్పుడో ఒకసారి మదపుటేనుగును చూసి, మరోసారి సింహాన్ని చూసి భయపడితే మహర్షి కుక్కను కూడా ఏనుగుగా, సింహంగా మార్చేశాడు. అయితే కుక్క ఎప్పుడైతే సింహంగా మారిందో అప్పటి నుంచి అది భయంకరమైన క్రూరత్వాన్ని ప్రదర్శిస్తూ అడవిలోని జంతువుల్ని ఆశ్రమ ప్రాంతానికి రాకుండా చేసింది. ఇలా కొంతకాలం గడిచాక 8 కాళ్ళు, నెత్తిమీద కళ్ళు ఉండి సింహ గజాలు కలగలిసిన రూపంతో ఉన్న అతి భయంకరమైన శరభమృగం అడవినంతా చికాకుపరుస్తూ అక్కడకు వచ్చింది. మళ్ళీ కథ మామూలే. మహర్షి దయవల్ల కుక్క శరభంగా మారిపోయింది. దాన్ని చూసి మొదటి శరభం సత్తువ కొద్దీ పరిగెత్తింది. శరభరూపంలో ఉన్న కుక్క అది చూసి విరగబడి నవ్వింది.
ఇంక దానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. దాని ప్రవర్తన పూర్తిగా మారింది. ప్రతి జంతువును హింసించేది, ప్రతి చిన్న ప్రాణిని భయపెట్టేది. అవి దీనంగా ఏడుస్తూ విలవిలలాడుతుంటే శరభరూపంలో ఉన్న కుక్క రాక్షసానందం అనుభవించేది. అలా ఉండగా ఒకరోజు దానికో అనుమానం కలిగింది. ఈ మహర్షి ఇన్నాళ్ళు నా రూపాన్ని నేను కోరినట్టు మార్చాడు. అయితే నాలాగే ఈయనను శరణు కోరి బ్రతుకుతున్న జంతువులు అనేకం ఈ అడవిలో ఉన్నాయి. వాటికి కూడా నాలాగే ఎప్పుడో అప్పుడు ఏ ఆపదో ముంచుకొచ్చి మహర్షిని శరణు కోరితే వాటిని కూడా మహర్షి పులిగానో సింహంగానో అంతకంటే ఇంకా ఏదైనా పెద్ద జంతువుగానో మార్చవచ్చు. అప్పుడు నా గతేమిటి అనుకుంది. ఆలోచించగా దానికి ఒకటే మార్గం తోచింది. మిగిలిన జంతువులు వేటికి తనలాంటి అదృష్టం పట్టకుండా ఉండాలంటే మహర్షిని హతమార్చడమే పరిష్కారం అనుకుంది. తనను చేరదీసి అన్ని విధాలా కాపాడుతూ వచ్చిన మహర్షి పట్ల దానికి కాస్తంతైనా విశ్వాసం లేకపోయింది. పైగా ఘాతుకానికి కూడా ఒడిగట్టింది. తనే అందరికన్నా అధికురాలిగా ఉండాలన్న స్వార్థం, తనకు కలిగినంత ఉన్నత స్థితి మరెవరికీ లభించకూడదన్న ఓర్వలేనితనం కుక్కను నిలువెల్లా ఆవహించి అసలు మహర్షినే అంతం చేయాలన్న హీనమైన ఆలోచనకు వచ్చింది. త్రికాల జ్ఞాని అయిన మహర్షికి శరభరూపంలో ఉన్న కుక్క మనసులోని చెడు ఆలోచన తెలిసిపోయింది. మరుక్షణంలో దానిని మునపటి శునక రూపానికి మార్చేశాడు. ఈ కథ చెప్పి నారదుడు, ధర్మరాజా చూశావా, అందుకే అనర్హులు ఆదరణీయులు కారు. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం అందుకు అర్హమా కాదా అన్నది చూడాలి. కులం చూసుకొని గుణగణాలు వదిలెయ్యకూడదు. శౌర్యం, సత్యం, మంచి చెడుల విచక్షణ, వినయ విధేయతలు, భక్తిభావం, గాంభీర్యం కలిగిన మనిషి ఏ కులం వాడైనా అన్ని పదవులకు అర్హుడే. వారి వారి స్వభావాన్ని అనుసరించి మనుష్యులలో ఉత్తమ, మధ్యమ, అధముల్ని నిర్ణయించుకొని వాళ్లకు ఆయా పదవులు ఇస్తూ ఉండాలి. నేర్పు, సాహసం, భక్తి, సత్ప్రవర్తన గల పరివారం గనుక ఉంటే ప్రభువు లోకాలన్నీ ఏలగలడు, ప్రజల మనస్సులను గెలవగలడు అని బోధించాడు. రాజు మెత్తగా మృదువుగా మాట్లాడాలి. తన మంత్రాంగాలేవి బయటకు రానీయకూడదు. ఎక్కడికైనా ఏ క్షణాన్నైనా చొచ్చుకుపోగల చతురత కలిగిన వాళ్లను పంపి శత్రువుల సంగతులు తెలుసుకుంటూ ఉండాలి.
ప్రభువు సూర్యుడిలా ప్రకాశించాలి. రాజుగారి ఆగ్రహానికి అనుగ్రహానికి కూడా ఫలితం ఉండాలి. ఆదాయ వ్యయాలను సరిచూసుకుంటూ ధనాగారాన్ని రక్షించుకుంటూ అప్రమత్తుడై ఉండటం రాజుల లక్షణం అని నారద మహర్షి హితవు చెప్పాడు. ఒకరి సహాయం తనకు అక్కరలేదనే గర్వం లేక ఎన్నడూ అలసత్వం లేకుండా ప్రవర్తించేవాడు అందరికంటే ఎక్కువ సుఖపడతాడు అని ఒంటె కథ చెప్పాడు. పూర్వం ఒక ఒంటె బ్రహ్మదేవుడి గురించి చాలా కాలం తపస్సు చేసింది. చివరికి చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. మహానుభావ, నా మెడ 100 యోజనాల పొడుగు పెరిగేటట్టు అనుగ్రహించండి అని వరం కోరుకుంది. అలాగే అని వరమిచ్చి విరించి అంతర్ధానమయ్యాడు. వరం సంపాదించాననే గర్వంతో ఎవరి సహాయము కోరకుండా, ఎవరితోనూ కలిసిమెలిసి ఉండక ఒంటరిగా బద్ధకంగా జడ పదార్థంలా ఉంటూ ఉండేది ఒంటె. ఓసారి కదలకుండా పడుకొని తన పొడవాటి మెడసాచి అడవిలో ఒకచోట మేస్తోంది. అప్పుడే పెద్ద గాలివాన వచ్చాయి. ఆ ఒంటె వెంటనే తన తలను ఒక గుహలో దూర్చి హాయిగా నిద్రపోయింది. ఇంతలో ఒక నక్క తన భార్యను వెంట పెట్టుకొని ఆ గుహలోకి వచ్చింది. రెంటికి ఆకలి మండిపోతోందేమో ఎదురుగా ఉన్న ఒంటె మెడ అమృతంలా కనిపించింది. ఆబగా కొరుక్కు తినడం ప్రారంభించాయి. ఒంటెకు నొప్పి కలిగి మెడ విదిలించేసరికి నక్కలు రెండూ ఇంకా గట్టిగా కొరికాయి. పాపం ఒంటె ఇంక మెడను వెనక్కి తీసుకునే అవకాశం లేక చచ్చి ఆ నక్కలకు ఆహారమైంది. అందుకే అలసత్వం పనికిరాదు అని ముగించాడు మహర్షి. ధర్మరాజు కృతజ్ఞతగా చేతులు జోడించాడు. ఇక్కడితో బుద్ధిహీనులు కథ పూర్తయిందండి. ఇక 25వ కథ హరహర మహదేవ. హిమవత్ పర్వతం మీద కేళీవనంలో దేవదారు వృక్షాలను అల్లుకొని మల్లెతీగలు, అచ్చర కన్నెల్ల దేవమందారాలు ఉన్నాయి. రంగురంగుల పూల చుట్టూ తుమ్మెదలు గంతులేస్తున్నాయి. తేనెలు తాగుతూ వినోదిస్తున్నాయి. దేవ గంధర్వ కన్యలు తనువు మరచి విహరిస్తున్నారు. ఆ మనోహరవనంలో శార్దూల చర్మధారి అయి భుజంగాభరణుడై కూర్చొని ఉన్నాడు పరమేశ్వరుడు. కాసేపటికి పార్వతీదేవి వచ్చింది. తన్మయత్వంలో ఉన్న భర్తను చూసింది. మెల్లగా వెనకవైపు నుంచి వెళ్ళి తామర మొగ్గల వంటి చేతులతో మృదువుగా ఆయన కళ్ళు రెండూ మూసింది. వెంటనే లోకమంతా చీకట్లు కమ్మాయి. భూతాలన్నీ ఘోషపెట్టాయి. అప్పుడు శివుడు పాలనేత్రం తెరిచాడు. ఆ కంటిలోంచి పుట్టిన అగ్నిజిహ్వలు హిమవత్ పర్వతాన్ని కప్పేశాయి.
పాపం పార్వతి భయపడిపోయింది. గజగజా వణికింది. కేళీవనంలో ఒంటరిగా విభుడు దొరికాడు కదా అని చిన్న సరసమాడబోతే ఇదేమి వైపరీత్యమని కంగారు పడింది. గబాలున ముందుకొచ్చి భర్త పాదాలపైన పడింది. పరమేశ్వరుడు పాలనేత్రం మూసి కరుణ చూపడంతోనే మంచుకొండ మామూలుగా ప్రకాశించింది. భూతాలన్నీ శాంతించాయి. జగత్తంతా మళ్ళీ సుందరంగా కనిపించింది. ప్రభు, ఏమిటిదంతా? అసలు మీరు మూడో కన్ను ఎందుకు తెరిచారు? ఏమిటి రహస్యం? అంబిక జరిగినదంతా చూసి ఆశ్చర్యపడుతూ అడిగింది. భవానీ, నీకు చెప్పకూడని రహస్యాలు ఏమున్నాయి? చిరునవ్వు నవ్వాడు శివుడు. మరి నేను లోకాత్ముడను. నాకు ఏ స్థితి కలిగితే లోకాలన్నిటికీ ఆ స్థితి కలుగుతుంది. నువ్వు నా కళ్ళు మూశావు. అందుచేత లోకాలన్నింటా కూడా చీకటి ఆవరించింది. కానీ సుకుమారమైన నీ చేతులు తీసెయ్యగలనా? అందుకే కళ్ళ మీద నీ చేతులు అలాగే ఉంచుకొని లోకాల చీకట్లు తొలగించడం కోసం ఫాలనేత్రం తెరిచాను. నేను మూడవ కంటిని తెరవగానే శివుడు రుద్రుడయ్యాడనుకొని సృష్టి గజగజలాడింది. అంతే అన్నాడు శివుడు. చివురుటాకులా వణికిపోయిన పార్వతి తేలికగా నిట్టూర్పు విడిచింది. శివుడి కళ్ళల్లోకి చూస్తూ, స్వామి, మీకు నాలుగు ముఖాలుండటానికి కారణం ఏమిటి అని అడిగింది. సుందోపసుందులనే రాక్షసులు ఇద్దరుండేవారు. మహా శౌర్య సంపన్నులు. శస్త్రాస్త్రాల వల్ల చావరు వాళ్ళు. వాళ్లను చంపడం కోసం యముడు లోకంలో ఉన్న అందమైన పదార్థాలన్నింటి నుంచి నువ్వు గింజంత సారాన్ని తీసుకొని ఒక అప్సరసను సృష్టించాడు. ఆమెకు తిలోత్తమ అని పేరు పెట్టి నా దగ్గరకు తీసుకువచ్చాడు. ఆ అమ్మాయి నా చుట్టూరా ప్రదక్షిణం చేస్తుంటే ఈవిడ తప్పకుండా దైవకార్యం నెరవేరుస్తుంది అనుకుంటూ ఆవిడ తిరిగిన దిక్కుకు ఒక్కొక్క ముఖం చొప్పున ధరించి ఆమెను పరీక్షించాను. అప్పటి నుంచి నాలుగు ముఖాలు వచ్చాయి అన్నాడు. మరి ఈ కంఠంలో నలుపేమిటి అంది పార్వతి. దేవదానవులు అమృతం కోసం సముద్రమథనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. అది నేను తాగి వాళ్లను రక్షించాను. ఆ విషాన్ని కంఠంలో దాచుకోవడం వల్ల నలుపు కనపడుతోంది. అందుకే నన్నందరూ నీలకంఠుడని స్తుతిస్తారు. పినాకమంటే ప్రియమెందుకు మీకు? మళ్ళీ అడిగింది భవానీ. ఆదియుగంలో హన్వుడనే మహర్షి ఉండేవాడు. అతడు నిష్ఠతో తపస్సు చేస్తుంటే శరీరం మునిగిపోయేటంత పుట్ట పెరిగిందతని మీద.
ఆ పుట్ట మీద వెదురు పుట్టింది. ఆ వెదురు మామూలు వెదురులా కాకుండా బ్రహ్మాండమైన పొడవు వెడల్పు పెరిగింది. కొంతకాలానికి బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై కోరిన వరం ఇచ్చాడు. అతని మీద పెరిగిన వెదురు తీసుకుని లోకహితం కోరి దానితో రెండు ధనువులు చేశాడు. కొనముక్కతో గాండీవమనే వింటిని నిర్మించాడు. మొదటి రెండు విల్లుల్ని నాకు శ్రీహరికి ఇచ్చి గాండీవాన్ని బ్రహ్మ తన లోకానికి తీసుకువెళ్ళాడు. ఆ ధనువే ఈ పినాకం. సృష్టికర్త కానుకగా ఇచ్చిన వింటిని ప్రియంగా ధరిస్తాను కనుక నన్ను పినాకపాణి అంటారు. కథ వింటూ కలగంటూ ఆదమరిచింది పార్వతి. ఇక్కడితో హరహర మహాదేవ కథ పూర్తయిందండి. Thank you.